రైట్ టైంలో ఇన్ టైంలో కానీ దీన్ని కంప్లీట్ చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి భవిష్యత్తులో వేదికగా మరెన్నో కంపెనీలు, ఇప్పటికే మీరు చూస్తున్నారు chandrababu naidu గారు కానీ, లోకేష్ అన్న గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ IT అని చెప్తే ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో రావాలని చెప్తున్నారు. ఆక్వాకల్చర్ అని అంటే ఉత్తరాంధ్రలో ఒక హబ్గా తయారు చేయాలని అంటున్నారు. అలాగే వివిధ రంగాల్లో వివిధ రంగాల్లో ఇప్పుడు గ్రనైట్ కానీ మైనింగ్ కానీ అలాంటివి తీసుకున్నా సరే ఉత్తరాంధ్ర ఒక మంచి వేదికగా ఉంది. ఇలాంటి ఎన్నో బ్రహ్మాండమైన అవకాశాలు, పొటెన్షియల్ ఉన్నటువంటి మన ఉత్తరాంధ్రకి ఈరోజు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా అద్భుతమైనటువంటి మార్గాలని మన ముందు ఎందుకు పెడుతుంది. కాబట్టి ప్రధానంగా దీని మీద మేము కాన్సన్ట్రేట్ చేసాం. ప్యారలల్ కూడా కూడా ఏవైతే ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఎల్లుండి మా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టిలో కూడా పెట్టి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు మీరు అందరూ కూడా చూశారు ఎన్డీఏ కూటమిని ఏ రకంగా ఆశీర్వదించారని. వన్ సైడెడ్గా క్లియర్ కట్ మెజారిటీ ఇచ్చారు. అంటే ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు, వాళ్ళు వస్తే ఏంటి వీళ్ళు వస్తే ఏంటి అని సింగిల్ సైడ్ ఒకే సైడ్ని ఈరోజు అద్భుతమైనటువంటి మెజారిటీతో అక్కడ తుని దగ్గర నుంచి మా ఇచ్చాపురం వరకు కూడా వన్ సైడెడ్గా ఈరోజు ఇచ్చారనంటే ఎంతో ఎక్స్పెక్టేషన్తో ఇచ్చారు. ఈ ఎన్డీఏ కూటమి మళ్ళీ వస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, ఉత్తరాంధ్రకి మంచి జరుగుతుంది అనే ఆలోచనతో మాకున్నటువంటి ప్రాజెక్టులు ఈరోజు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, దానితో పాటు ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు. ఆ సాగునీటి ప్రాజెక్టులు గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా ఈరోజు ముందుకు లేకపోవడం వల్లే ఈరోజు ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేము గెలిచామనంటే ఏదో ఆనంద ఉత్సవాల్లో ఉండడం కాదు, మా మీద ఉన్నటువంటి బాధ్యత ఏదో మేము తెలుసుకొని ఈ మంత్ నెంబర్ వన్ ఇది మొట్టమొదటి మంత్ ఇది. ముఖ్యమంత్రిగా పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు, ప్రధానమంత్రిగా తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. అంటే రేపటికి ఇంకా నెల అవుతుంది. మొట్టమొదటి నెలలోనే ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో దృష్టి పెట్టి ఇవన్నీ కూడా టైం బౌండ్ మేనర్గా, గతంలో మీరు చూసుంటారు టైం ప్రాజెక్టులు ఎలా మాట్లాడేవారు అంటే రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఎల్లుండి, ఇలాగే డేట్ల మీద డేట్లు చెప్పుకొని వెళ్ళారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు పూర్తి చేయలేదు. కానీ మేము బాధ్యతతో ఈరోజు మొట్టమొదటి నెలలోనే ఈరోజు ప్రాజెక్టుకు వచ్చి సందర్శించాం. ఒక డేట్ చెప్తామంటే బాధ్యతతో ఈరోజు ఆ ప్రాజెక్టుని అన్నింటిని కూడా కంప్లీట్ చేస్తామని మా ప్రజలకు కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మరి నేను కూడా మినిస్టర్గా ప్రత్యేక బాధ్యత ఎయిర్పోర్ట్ మీద తీసుకొని భవిష్యత్తులో ఎప్పటికప్పుడు టైమ్లీగా మేము విజిట్స్ చేస్తాం. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు పంపించి ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేకుండా ఈ ఎయిర్పోర్ట్ని చేస్తాం. ఒక రకంగా అదృష్టం ఏంటంటే మినిస్టర్గా మన ప్రాంతం నుంచే నాకు అవకాశం వచ్చింది. ఈరోజు కన్స్ట్రక్షన్ చేసే జిఎంఆర్ కంపెనీ వాళ్ళ తాలూకు అధినేత కూడా మన ప్రాంతం నుంచే, రాజాం ఏరియా నుంచి వచ్చింది. ఎక్కడ ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు, మన ప్రాంతానికి వచ్చింది. అది పాజిటివ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఆలోచనతో వీళ్ళకి కూడా సజెస్ట్ చేశాను. విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిన తర్వాత రేపు చెప్పుకోవాలంటే దేశంలో నెంబర్ వన్ ప్రాజెక్ట్గా, నెంబర్ వన్ ఎయిర్పోర్ట్గా ఇది ఉండాలని వాళ్ళకు కూడా నేను చెప్పాను, ఆ స్థాయిలో మనం చేయాలన్నది ఆ స్థాయిలో చేస్తాం. దానికి మేము అందరం కూడా కట్టుబడి ఉన్నామని మా ప్రజలకు అందరికీ హామీ ఇస్తున్నాం.
సార్, విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి అప్పుడు chandrababu naidu గారు చెప్పి చేశారు. ఇప్పుడేమో గత ఐదేళ్లలో విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు మార్చారు.
పేరు అది ఏముందండి, విశాఖపట్నమే భోగాపురమే అన్నీ ఒకటే.
సార్, గడిచిన గత గత TDP గత TDP ప్రభుత్వంలో రెండు వేల ఏడు వందల ఎకరాలు భూసేకరణ చేశారు.
దానికి దానికి అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఏముంది?
కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి రెండు వేల రెండు వందల ఎకరాలు కుదించింది. మిగతా ఐదు వందల ఎకరాల పరిస్థితి ఏంటి?
రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్ వరకు కుదించింది, ఇంకో ఐదు వందల ఎకరాలు ఉంది, అది గవర్నమెంట్ దగ్గరే ఉంది.
మీ ప్రభుత్వం ఏ విధంగా?
chandrababu naidu గారి దృష్టిలో పెడతాం. దాన్ని కూడా ఏ రకంగా యూటిలైజ్ చేస్తే, ఇది గుర్తుపెట్టుకోండి, ఆ ఐదు వందల ఎకరాలు కూడా ప్రజలకి, ఇక్కడ ఉన్న వాసులకి, మన ఉత్తరాంధ్రకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుందో ఆ ఆలోచనల ప్రకారమే దాన్ని వినియోగిస్తాం.
సార్, ఎందుకు ఐదు వందలు ఎక్సెస్ వచ్చిందంటారు?
మరి అప్పుడున్న ప్రభుత్వం మీరు అందరు ఎక్సెస్ కాదు, ఫస్ట్ ఉన్న ప్లాన్లోనే రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉంది. కాకపోతే గత ప్రభుత్వం వాళ్ళకి భూమి మీద పిచ్చి ఉండింది కాబట్టి ఒక పక్కన ఒక రెండు వేల రెండు వందల ఎకరాలు పెట్టి ఐదు వందలు ఏదో చేద్దామన్న ప్రయత్నం చేసినట్టున్నారు, అది జరగలేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని తిరిగి ప్రజలకు ఏ రకంగా వినియోగించుకోవాలో ఆ ఆలోచనతో ముందుకు.
అంటే అశోక్ గజపతి అశోక్ అశోక్ గజపతిరాజు గారు అనేక సార్లు చెప్పారు, ఐదు వందల ఎకరాలు కుదించారు, దానివల్ల కొన్ని సెక్టార్స్ తగ్గినాయి అని.
ఎస్, అదే అందుకనే అందుకనే ఆ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ని కూడా ఎలా యూటిలైజ్ చేస్తే మళ్ళీ బెనిఫిట్.
అవి ఏమైనా ఐడెంటిఫై చేశారు అట్లాంటివి ఏమైనా?
నేను అందుకన్నా ఫ్లైట్ ఫ్లైట్
ఏ సెక్టార్స్ తగ్గినాయి? ఐదు వందల ఎకరాలు తీయడం వల్ల ఏ సెక్టర్?
సెక్టర్స్ తగ్గినాయని చెప్పలేదు చెప్పలేదు ఏమి తగ్గించారో వాళ్ళని అడిగారు.
సెక్టర్స్ అది
అదేనండి, అదే అదేనండి నేను అడుగుతుంది కూడా అదే.
వాళ్ళ ప్రభుత్వంలో ఉంది, వాళ్ళ వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేదు.
ఏదేది ఏది
వాళ్ళు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు.
అది ఇప్పుడు మీరు తీస్తారని అడుగుతున్నాను.
అప్పుడు సార్ అడిగారా?
ఫైవ్ హండ్రెడ్ తగ్గించారు, ఏది తగ్గించారో వాళ్ళని అడిగారు. అప్పుడు బొత్స
అవును, మరి వాళ్ళే తగ్గించారు కదా ఫైవ్ హండ్రెడ్.
అదే సార్, ఇప్పుడు మీరు అన్ని చెప్తారా, తీయగలుగుతారా
సత్యనారాయణ రిప్లై ఇచ్చాడు.
మేము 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 చేస్తాం మేము చేస్తాం ఇప్పుడు.
బయటకు అంటున్నాను నేను. అది ఇప్పుడు మీరు అది ఎంత ఓపెన్గా చెప్పగలుగుతారా?
కానీ మేము ఫస్ట్ మేము ఫస్ట్ ఆయనకు కూడా, అశోక్ గారితో కూడా మేము మాట్లాడాం. నేను బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళినప్పుడు కాస్త ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఏంటో ఎవరికీ తెలియట్లేదు, అది దృష్టి పెట్టమన్నారు. అన్నీ కనుక్కున్నాం. ఆయన కూడా భయపడింది ఏంటంటే ఎయిర్పోర్ట్ కోసం ఇంత ల్యాండ్ సేకరించిన తర్వాత దాన్ని కానీ బైఫర్కేట్ చేస్తే ఇంకేదైనా చేస్తే అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ ఇక్కడ జరగడానికి అవకాశం ఉండదు కదా, అది ఏం చేశారని అన్నారు. కానీ అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి, అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి గతంలో ప్లాన్లో ఏ రకంగా చేసుకున్నామో ఆ ప్లాన్స్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ట్రై చేస్తాం.
అయితే ఒక రూమర్ వచ్చింది సార్,
అందులో నేను అన్నాను కదా, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే అడిషనల్గా మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ కానీ యాన్సిలరీ. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అని అంటే మనం కేవలం ఫ్లైట్ ఎక్కడమే దిగడం కాదు, hundred and forty departments function చేస్తాయి ప్యారలల్గా. సో దానికి సంబంధించి అడిషనల్గా చిన్న చిన్న యూనిట్స్ రావచ్చు, చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్ ఆర్గనైజేషన్స్ రావచ్చు. దాన్ని మళ్ళీ ఇన్వైట్ చేయాలి మనం. కేవలం మన ఇండియానే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఇన్వైట్ చేసుకోగలిగితే, మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది, five hundred is additional benefit to us. So దాన్ని వినియోగించుకొని గతంలో కూడా ఏదైతే మన ప్లాన్ ఉండిందో అదే ప్లాన్ ప్రకారం ముందు వెళ్తాం. సో ముందున్నటువంటి భయం ఏంటంటే అప్పుడున్న ప్రభుత్వం కబ్జాదారు ప్రభుత్వం కాబట్టి ఐదు వందలు ఒక్కసారి అనేసరికి అది ఎటు వెళ్ళిపోయిందో అన్న భయంతో ఆ రోజు ఇది పడ్డాం.
అంటే ఎంఎన్సీ కంపెనీలకి ఇవ్వ ఇచ్చేందుకు ఒక రూమర్ వచ్చింది. ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించి ఒక ఇద్దరు ప్రతినిధులు కూడా ఇక్కడ రావడం, ఈ సైట్స్ అన్ని కూడా విజిట్ చేయడం కూడా అప్పుడు రూమర్ వచ్చింది. వాళ్ళకి దారదత్తం చేయడం కోసం వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసిందని చెప్పేసి రూమర్ వచ్చింది.
అదే మరి ప్రయత్నం ప్రయత్నం చేసి ఉంటారేమో ప్రయత్నం చేసి ఉంటారేమో అది
ఎస్, అందుకు సంబంధించి
సార్, Are అండ్ ఆర్ ప్యాకేజీ కోసం కొంతమంది వలస రైతులు, వలస కూలీలు ఇప్పటికీ పోరాటం చేస్తున్నారు.
చూడాలి. ఎస్ ఎస్ ఎస్
ఆ సమస్య ఎప్పుడు పరిష్కారం అయ్యారు?
అది కూడా అది కూడా చేస్తామండి. ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక టీం వర్క్గా చేస్తున్నారు. నాకు కూడా ఈరోజు కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అందరం కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని ప్యారలల్గా వాళ్ళు కూడా న్యాయం చేయాలనేది మా తాలూకా ఆలోచన. దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ అడిషనల్గా ఆ కార్యక్రమాలు కూడా చేస్తాం. ఇంకో మాట కూడా చెప్పాలంటే వాళ్ళు కూడా చెప్పింది గత ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయామని. ఎందరో కొంతమందికి ఇచ్చారు. నేనైతే మొట్టమొదటిసారి చేస్తున్నాను, అప్పుడు ఈ జిల్లా మీద దృష్టి పెట్టలేదు నేను. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పిన మాటలు ఏంటంటే గత ప్రభుత్వం కొంతమందికి ఇస్తున్నామని చెప్పి వేరే వాళ్ళ పేర్లు పెట్టి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చారని. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కొంచెం సెన్సిటివ్గా దాన్ని కొద్ది టైం తీసుకొని మొత్తం పరిశీలించి చేయాల్సిన అవసరం ఉంది. దానికనే కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆయన కూడా మొత్తం అందరూ ప్రజాప్రతినిధులతో కూర్చొని అవన్నీ సెటిల్ చేయడం జరుగుతుంది.
ఎయిర్పోర్ట్ వర్క్ ఎంతవరకు అయిందండి?
ఆ సమస్యను కూడా మీ లోకల్ TDP లీడర్స్ అందరూ కూడా బయటికి తీసుకురావడం కూడా జరిగింది. కరోత బంగారాజు కావచ్చు, ఇంకా TDP నేతలు అందరూ కూడా సమస్యను బయట.
ఎస్ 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 అప్పుడు బాగా హైలైట్ చేశారు. అప్పుడు ప్రజల తరపున కూడా ఫైట్ చేశారు. సో అదొక అడ్వాంటేజ్. సమస్య తెలిసిన వాళ్ళు ఈరోజు మన పక్కన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేస్తాం.
సార్ ఎంతవరకు ఈ వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయింది సార్?
సార్ ఇప్పుడు వర్క్ ప్రాసెస్ అంతా గమనించారు కదా, ఎంతవరకు అయింది, ఎంత మేరకు కంప్లీట్ అయింది?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయిందండి.
Twenty five percent.
twenty five Percent వరకు స్పీడప్ చేస్తాం. మీకు ఎవ్రీ మంత్ నేను అప్డేట్ ఇస్తాను. గతంలో అర పర్సెంటా, ఈ టూ పర్సెంటా, వన్ పర్సెంటా కాదు, ఎవ్రీ మంత్ చాలా పద్ధతిగా ఎంతవరకు జరిగింది, ఎంతవరకు మనం తీసుకెళ్తున్నాం అనేది ప్రజలకి కూడా తెలియజేసి ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా కనెక్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా ప్రజలకు తెలియజేస్తాం.
రాష్ట్రంలో ఏవియేషన్ పరిస్థితి ఎలా ఉంది? కొత్తగా ఎయిర్లైన్స్ ఏమైనా స్టార్ట్ చేయడం కోసం ఏమైనా ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా మీ
Proposals ఏమైనా ఉన్నాయా సార్?
రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు నేను
దృష్టికి ఏమైనా? ఎంపీ గారు కూడా ఒక ఎయిర్లైన్ ప్రారంభించాలి, మీకు ఆల్రెడీ వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది.
<laughs> రాష్ట్రంలో ఎయిర్ ట్రావెల్ మీద చాలా ఎక్కువ డిమాండ్ పెరిగిందండి.
ఎయిర్ సర్వీస్.
అది కూడా ఎందుకనంటే గత పది సంవత్సరాలుగా ప్రధాని మోదీ గారు అయిన తర్వాత ఎయిర్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎయిర్పోర్ట్లు మన దేశంలో ఉంటే నూట యాభై ఏడు ఎయిర్పోర్ట్లకి ఈరోజు మనం చేరుకున్నాం. ఇంకో ముప్పై ఎయిర్పోర్ట్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఈరోజు ఉన్నాయి. అంటే ప్రతి రిమోట్ ఏరియాల్లో కూడా సుమారు రెండు వందల మూడు వందల కిలోమీటర్లకి భారతదేశంలో ఒక ఎయిర్పోర్ట్ ఎస్టాబ్లిష్ చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అడుగులు ముందుకేస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందనంటే మనకి కావలసినంత డిమాండ్ ఉన్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ ఈరోజు దేశంలో లేవు. అక్కడక్కడ కొన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ ఇంజిన్ ప్రాబ్లం వల్ల సుమారు నూట పది ఎయిర్ప్లేన్స్ ఈరోజు ఆగిపోయి ఉన్నాయి. సో అవన్నీ కూడా మళ్ళీ మనం తీసుకొని రావాలి. అలాగే ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఇంకా అడిషనల్గా కానీ ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తీసుకొని రాగలిగితే మన దేశంలో ఎయిర్ ట్రావెల్ని మరింత ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రధానంగా గతంలో మీరు చూసేవారు, నేను కూడా ఎంపీగా పది సంవత్సరాలు పనిచేశాను. నేను ఎంపీగా ఉన్నంతకాలం కూడా నేను రైల్వే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రయత్నం చేసేవాడిని, ఏంటి మా శ్రీకాకుళం నుంచి ఇంకో ట్రైన్ స్టార్ట్ చేయండి, లేకపోతే స్టాపేజెస్ ఇవ్వండి ఈ ట్రైన్ కానీ ఆ ట్రైన్ కానీ. ఇప్పుడు నేను మంత్రి అయిన తర్వాత చూస్తున్నాను, మాకు స్పీకర్ దగ్గర నుంచి ఓం బిర్లా గారి దగ్గర నుంచి ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అపాయింట్మెంట్లు తీసుకొని వస్తున్నారు. మాకు ఎయిర్పోర్ట్ కావాలండి, లేకపోతే మాకు కొత్త ఫ్లైట్ కావాలండి, మాకు ఢిల్లీకి కానీ వారణాసికి కానీ లేకపోతే చెన్నైకి కానీ ఇలా కనెక్టివిటీ కావాలి. అంటే ఒక రైల్వేస్ దగ్గర నుంచి ప్రధాన ట్రావెల్ మోడ్ నుంచి ఈరోజు ఎయిర్వేస్కి ఏ రకంగా మూవ్ అయ్యామనేది ఒక ఇండికేషన్. అది అందరికీ కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ ట్రావెల్ కూడా అందరూ కూడా చాలా ఈజీగా కన్సిడర్ చేస్తున్నారు. ఫ్లైట్ టికెట్స్ ఫోన్లోనే తీసుకొని ఇమీడియట్గా ట్రావెల్ చేయగలుగుతున్నారు. కాబట్టి నా వంతుగా నేను చేసే ప్రయత్నం ఏంటంటే అడిషనల్గా ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ఎయిర్లైన్స్ వాళ్ళని మన దేశానికి మన కంట్రీలో కూడా డెవలప్ చేసుకొని ఎక్కడైతే కనెక్టివిటీ ఎక్కువ కావాలని డిమాండ్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కూడా ఆలోచిస్తున్నాను.